Hello guys, welcome to our channel. Friends, ఈ అయితే మనం మ్యూచువల్ ఫండ్లో Mid cap fund అనేది ఇక్కడ మీరు చూసుకుంటే ఎక్కువ మంది అయితే పెట్టుబడి అయితే పెడుతుంటారు. కొంతవరకు రిస్క్తో పాటు హై రిటర్న్స్ అయితే వస్తాయని అందరూ ఆశిస్తుంటారు. అలాంటి వారి కోసం అయితే బాగా పెర్ఫామ్ చేస్తున్న 3 Mid cap funds గురించి అయితే దీంట్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. లాస్ట్ 3 ఇయర్ నుంచి అయితే ఇవైతే బాగా అయితే పర్ఫామ్ అయితే చేస్తున్నాయి. దీంట్లో అయితే మీకు ఇన్వెస్ట్ అనేది చేయాలనుకుంటే అది మీ ఇష్టం. నేను పర్టికులర్గా చేయమని అయితే చెప్పట్లేదు. ఇది ఒకటైతే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. వీడియోస్ లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గైస్, ఏదైతే మీరు చూసుకుంటే ప్రీవియస్గా దీని అసెట్ వాల్యూ కావచ్చు, అదేవిధంగా దీని ఎక్స్పెన్స్ రేషియో కావచ్చు, అండ్ ఇన్వెస్ట్ చేస్తున్న దాన్ని బట్టి అయితే ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అదొకటైతే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. చేస్తాను. నెంబర్ 3లోనే చూసుకుంటే Quant mid cap fund direct growth అనేది గమనించాల్సి అయితే ఉంటుంది. అండ్ ఈ ఫండ్ అయితే లాస్ట్ 3 ఇయర్ నుంచి మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది. దీంట్లో నేను మీరు చూసుకుంటే ర్యాంకింగ్ పరంగా కావచ్చు, సర్చ్ వాల్యూ పరంగా కూడా మంచి రిటర్న్స్ అయితే ఉన్నాయి. అన్ని పోర్ట్ఫోలియో కూడా బాగా అయితే ఉంది. ఇదైతే వన్స్ అనేది మీరు ట్రై అనేది చేయండి. అండ్ దీంట్లో ప్రతి దాంట్లో అయితే రిస్కోమీటర్ అయితే హైగానే ఉంటుంది. అది అయితే మీరు చూసి భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టేటప్పుడు అయితే మ్యాక్సిమం డెట్లో కాకుండా మిగతా దేంట్లో పెట్టినా రిస్క్ వాల్యూ హైగానే అయితే రన్నింగ్ అయితే గ్రోత్లో మాత్రమే చూడాల్సి అయితే ఉంటుంది. ఎక్స్పెన్స్ రేషియో అయితే 0.64% మాత్రమే ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు. అసెట్ వాల్యూ కూడా బాగా అయితే ఉంది. క్యాష్ హోల్డింగ్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. అండ్ ఎగ్జిట్ లోడ్ అనేది ఓన్లీ 3 మంత్స్ మాత్రమే ఉంది. అది కూడా 0.50% మాత్రమే ఉంది. ఇది కూడా ఇక్కడ మీరు చూసుకుంటే 3 మంత్స్ తర్వాత మీరు ఎప్పుడైనా ఎగ్జిట్ అవ్వచ్చు. మీ పైన ఎలాంటి ఎగ్జిట్ లోడ్ అయితే పడదు. వీళ్ళు టోటల్ అయితే దేంట్లో పెడతారని చూసుకుంటే నిఫ్టీ మిడ్ క్యాప్ 150లో అయితే పెడతారు టోటల్ అయితే. అదేవిధంగా స్కీమ్ హోల్డింగ్ కావచ్చు, మిగతాని కూడా చూసుకోవచ్చు. ఏ ఏ కంపెనీలో పెడుతున్నారో ఆ కంపెనీ అయితే చూసుకుంటే దీంట్లో మంచి కంపెనీ అయితే మీరు చూసుకోవచ్చు. రిలయన్స్ ఇండస్ట్రీలో పెడుతున్నారు, అరబిందో ఫార్మాలో అయితే ఉన్నాయి, టాటా కమ్యూనికేషన్ అయితే మీరు చూడొచ్చు, మ్యాక్రో అనేది ఇక్కడ చూడొచ్చు. మంచి మిడ్ క్యాప్ కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. వన్స్ అనేది మీరు ట్రై అని చేయాలనుకుంటే ట్రై అని చేయండి. సెకండ్ ప్లేస్లో Nippon India growth fund direct growth అని గమనించవచ్చు. ఇది కూడా మిడ్ క్యాప్లోని మాత్రమే పెడతారు. ఇక్కడ మీరు మిడ్ క్యాప్లో ఇది 5 రేటింగ్స్ అయితే ఉంది. అదేవిధంగా సర్చ్ వాల్యూ 4లో అయితే ఉంది. నేనైతే దీనికైతే సెకండ్ ప్లేస్ అయితే ఇస్తున్నాను. చాలా రోజుల నుంచి నడుస్తుంది ఈ ఫండ్ అయితే. అదేవిధంగా దీంట్లో అయితే మీరు అసెట్ అని చూసుకుంటే పర్లేదు, చాలా బాగా అయితే ఉంది. అసెట్ అని చూసుకుంటే ఎలా హోల్డ్ చేస్తున్నారు, క్యాష్ హోల్డింగ్ ఎంత ఉంది. అదేవిధంగా ఎక్స్పెన్స్ రేషియో అయితే చూసుకుంటే 0.71% అయితే ఉంది. ఎగ్జిట్ లోడ్ అయితే ఓన్లీ 1 మంత్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎలాంటి ఎగ్జిట్ లోడ్ అయితే పడదు. కంపెనీస్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ కంపెనీ ఇక్కడ వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారో మిగతా ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మిడ్ క్యాప్లో ఉన్న కంపెనీలో అయితే వాళ్ళు పెట్టుబడి అయితే పెడుతున్నారు అనమాట. అండ్ ఇక్కడ మంచి రిటర్న్స్ అయితే వస్తున్నాయి. నెంబర్ 1 ప్లేస్లో అని చూసుకుంటే Motilal Oswal mid cap fund అని గమనించాల్సి అయితే ఉంటుంది. గాయస్, ఇది అయితే మీరు చూసుకుంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది. అందుకే చాలామంది అయితే ఇది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా నేను కూడా ఇదే ఫస్ట్ అనే ఆప్షన్ అయితే చూస్ అని చేసుకున్నాను. దీంట్లో ఎక్స్పెన్స్ రేషియో కూడా అని చూసుకుంటే 0.68% అయితే ఉంది. క్యాష్ హోల్డింగ్ అయితే చాలా బాగా అయితే ఉందన్నమాట.
అసెట్ వాల్యూ కూడా బాగుంది. అండ్ ఎగ్జిట్ లోడ్ విషయానికి వస్తే ఇది కొంచెం హై అయితే ఉంది అనేది చూసుకుంటే మినిమం అయితే 1 ఇయర్ వరకు అయితే మీరు ఎగ్జిట్ చేసుకుంటే మీకు అనేది 1% ఎగ్జిట్ లోడ్ అయితే పడుతుంది అనమాట. టోటల్ స్కీమ్ అనేది చూసుకుంటే నిఫ్టీ మిడ్ క్యాప్ 150లో అయితే వాళ్ళు ఇక్కడ చూడవచ్చు. ఏ ఏ సెక్టర్లో ఎలా పెడుతున్నారు అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కంపెనీ అనేది ఇక్కడ మీరు చూసుకుంటే వాళ్ళు ఎప్పటికప్పుడు అయితే చేంజ్ అనేది చేస్తుంటారు. దీంట్లో బాగా పర్ఫామ్ చేసే కంపెనీ అయితే వాళ్ళు పెడుతుంటారు కాబట్టి వన్స్ అనేది ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీంట్లో అయితే క్యాష్ హోల్డింగ్ కావచ్చు, సిమిలర్ ఫండ్స్ మిగతా అన్ని కూడా చూసుకోవచ్చు. మరిన్ని ఏమైనా అప్డేట్ కావాలంటే కామెంట్ అనేది చేయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చేస్తాను.